రాయసం వెంకట త్రిపురాంత కేశవరావు, ఆర్వీటీకే రావు, అది త్రిపుర గారి పూర్తి పేరు. త్రిపుర అనేది ఆయన కలం పేరు. ఆయన కేవలం పదిహేను కథలు మాత్రమే రాశారు. అయినా మనిషి అంతరంగంలోని అత్యంత సూక్ష్మమైన విశేషాలను అందిపుచ్చుకుని చిత్రించిన అపురూపమైన కథలు అనిపిస్తాయి నాకు అవి. నా అదృష్టం కొద్దీ ఆయన పరిచయ భాగ్యం కూడా నాకు దక్కింది. అది కూడా ఆయన జీవిత చరమాంకంలో, అంటే లాస్ట్ రెండేళ్ళు అనమాట. అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడులో ఆయన పోయిన దాకా నేను చాలాసార్లు కలిసా ఆయన్ని. అలా త్రిపుర కథలు, త్రిపుర వ్యక్తిత్వం, ఈ రెండింటితోనే నాకు పరిచయం ఉంది. అలాంటి త్రిపుర గారి గురించి మాట్లాడడానికి ముందు ఆయన్ని దృష్టిలో పెట్టుకుని రాసిన ఒక కవితతో మొదలు పెడతాను. చుట్టూ చీకటి, అలల కల్లోలం, దూరంగా చూడు, నిరంతరం నీ కోసం కొండ మీద ఒక దీపం తిరుగుతూనే ఉంటుంది. నా లైట్ హౌస్ త్రిపుర గారు, అంటే నాకు గురుతుల్యులు అనమాట ఆయన. సో అలాంటి త్రిపుర గారి కథలతో ఎలా పరిచయం అయిందో ముందు చెప్తాను. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను రెండు వేల మూడులో బెంగళూరులో ఉద్యోగంలో చేరాను. ఆ రోజుల్లోనే కవిత్వం, కథలు రాయడం కూడా మొదలుపెట్టాను అనమాట. అంటే అప్పుడు నాకు ఇరవై మూడు సంవత్సరాలు. రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో అనుకుంటాను, ఒకసారి బెంగళూరులో బాపు గారి బొమ్మల కొలువు ఇంకా కొన్ని పుస్తకాల ప్రదర్శన ఉందంటే కొందరు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాం అనమాట. అక్కడ చామరాజ్పేట అనే ఒక ఏరియా. అక్కడ పేర్చిన పుస్తకాల్లో త్రిపుర కథలు పుస్తకం చూశాను. రచయిత పేరు వినలేదు ఎప్పుడు. అంటే నాకు తెలిసిన సాహితీవేత్తలే చాలా తక్కువ అప్పటికి. అంటే నాకు పెద్దగా పరిచయం లేదు సాహిత్యంతో. ఈ శ్రీశ్రీ, తిలక్ వీళ్ళు తప్ప ఇంకెవరు తెలియదు నాకు అప్పటికి. కానీ ఆ కవర్ పేజ్ నన్ను ఆకర్షించింది. ఎందుకంటే అది వ్యాంగో స్టేరీ నైట్స్ పెయింటింగ్. అంటే అది పల్లవి పబ్లికేషన్స్ వాళ్ళు పబ్లిష్ చేసిన సెకండ్ ఎడిషన్ అనమాట త్రిపుర గారి కథలది. అది వ్యాంగో స్టేరీ నైట్స్, దానికి కవర్ పేజ్. మా రూమ్మేట్ ఒక అబ్బాయి శ్రీ శ్రీనివాస్ అని ఉండేవాడు. వాడు వ్యాంగో భక్తుడు అనమాట. ఆ వ్యాంగో ఒక్క పెయింటింగ్ చూపించి అది ఎందుకు గొప్పదో తనకు చెప్పాడు అనమాట, అలా కూర్చోబెట్టి, ఆ బ్రష్ స్ట్రోక్స్ చూడు, ఆ కలర్ కాంబినేషన్ చూడు అంటూ. అలా స్టేరీ నైట్స్ పెయింటింగ్ చూడగానే ఆ పుస్తకాన్ని తీసుకుని లోపల పేజీలు తిరిగేసాను అనమాట. తిరిగేస్తే మొదటి పేజీల్లోనే ఒక జన్యోగి కవిత కోట్ చేసింది.
అది who calls my poems poems, my poems are not poems, knowing my poems are not poems, together we can begin to speak of poetry. అది ర్యోకన్ అని ఒక జెన్ మాంక్ పోయం అనమాట. అది నాకు అది చదివి ఇంకా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అంతకు ఆరు నెలల ముందే నాకు ఇస్మాయిల్ గారి కవిత్వంతో పరిచయం అయిందనమాట. అంటే ఈ మాటలో ఇస్మాయిల్ గారి కవిత్వం చదివి నేను ఆయన కవిత్వం బాగా నచ్చింది నాకు. నచ్చి అందులో మునిగి తేలుతూనే ఉండాను అనమాట నేను. అలా ఆయన కవిత్వంలో కనిపించే ఈ జన్ తాత్వికత, ఈ జెన్ బుద్ధిజం, సో అది నన్ను ఆకట్టుకుంది బాగా. ఇది సో జన్ కవిత్వాన్ని ఇష్టంగా చదువుకునేవాడిని అనమాట ఆ రోజుల్లో. అలా చదివిన కవితల్లో త్రిపుర గారు కోట్ చేసిన కవిత కూడా ఉందన్నమాట. అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసి ఇంకేం ఆలోచించకుండా ఆ పుస్తకం తీసుకున్నాను అనమాట. అలా చాలా యాక్సిడెంటల్గా నా చేతిలోకి వచ్చారు త్రిపుర, అంటే అలా అనుకోకుండా. సో ఇంటికి వచ్చి మొదటి కథ పాము అనే కథ చదివాను నేను. చాలా కొత్తగా అనిపించింది అనమాట నాకు. మిగతా కథలు కూడా అలాగే చదివి చదివాను. సో మొదట్లో అర్థం కాలేదు నాకు ఈ కథలు, కానీ నన్ను చదివించాయి కథలన్నీ. సో మళ్ళీ మళ్ళీ చదివాను. సో ఆ కథల్లో కల్పించిన వాతావరణం కూడా నాకు అంత కొత్త అనమాట. అంటే బెనారస్ హిందూ యూనివర్సిటీ పరిసరాలు, ఆ ఘాట్లు, మొఘల్ సరాయ్ రైల్వే స్టేషన్, బర్మా, ఇలా ఇవన్నీ, ఈ వాతావరణం అంతా కొత్త నాకు. ఆ వ్యక్తుల మనస్తత్వం కూడా నాకు కొత్త. నాకు ఈ ఉన్నత తరగతిలోంచి వచ్చిన మనుషులు వీళ్ళంతా. అయినా ఆ కథలన్నీ నాకు విపరీతంగా నచ్చాయి. అందులో ఒక కొన్ని వాక్యాలు చదువుతాను నేను ఇప్పుడు. ఆ చీకటి గదులు అనే కథల్లోని ఒక పారాగ్రాఫ్లోని వాక్యాలు ఇవి. సో మీరు డాంటేలాగా జీవితపు లోతులను తవ్వుకుంటూ వెతుక్కుంటూ అలా ఓవర్ కోట్ వేసుకుని పలచబడుతున్న జుత్తుతో ప్రపంచంలోని విషాదాల్ని బాధల్ని భుజాన్ని వేసుకుని మొఘల్సరాయ్ ప్లాట్ఫామ్ మీద తిరుగుతున్నారు. మీ బియట్రిస్ మీకు ఎప్పుడో దొరుకుతుంది. నేను కుంటికాలతో ఇక్కడ ఈ కుర్చీలో సరిగ్గా నిద్రపట్టక చేస్తున్నాను. పాతికేళ్ల వయసులో పై వాక్యాలు మొదటిసారి చదివినప్పుడు ఈ డాంటే సంగతేమో తెలియదు కానీ ఈ రచయిత మాత్రం ప్రపంచంలోని విషాదాల్ని బాధల్ని భుజాలు వేసుకుని తిరుగుతున్నట్టు, నేనేమో నిస్సహాయంగా కుర్చీలో కొలబడ్డట్టు అనిపించింది. ఆ కథలు చదివాక ఆ వయసులో నాలోని అస్పష్టమైన తపనకి, ఒక రకమైన అలజడికి ఆయన అద్భుతంగా అక్షరూపం ఇచ్చినట్టుగా అనిపించింది. అందుకే ఆ అక్షరాలను తీవ్రంగా వెంటాడాయి. రాత్రులు రాత్రులు ఆ కథలతోనే గడిపేవాడిని అనమాట. సో ఆయనలా రాద్దామని ప్రయత్నించి చేతులు కాల్చుకునే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఆయన పదాలతో బొమ్మ కట్టే తీరు, ఇప్పుడు సముద్రపు హోరులో అంటే ఇప్పుడు మనం వైజాగ్ బీచ్కి వెళ్తే మనకు తెలుస్తుంది రాత్రి అప్పుడు, ఈ కెరటానికి కెరటానికి మధ్య ఉన్న ఒక నిశ్శబ్దం, అంటే కెరటం వచ్చి కెరటం వెళ్ళడానికి ముందు మరో కెరటం రావడానికి ముందు ఒక నిశ్శబ్దం ఉంటుంది అక్కడ బీచ్లో. అలాంటి నిశ్శబ్దాన్ని తన కథల్లోకి ప్రవేశపెట్టాడు ఆయన. సో ఆ ప్రజ్ఞ నన్ను అబ్బురపరిచింది అనమాట. అలాగే రెండు మూడు బ్రష్ స్ట్రోక్స్తో నాకు బొమ్మ గీయగల నేర్పు కూడా ఆయన కథల్లో మనం చూడొచ్చు. ఆయన సమగ్రంగా ఏది చెప్పడు. ఏదో బ్రహ్మదత్తుడు కాశీ రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టిన రోజుల్లో అన్నట్టుగా ఆయన కథలు స్టార్ట్ అవ్వు. ఒక చాలా సడన్గా ఆయన కథలు మొదలవుతాయి. అలాగే ఏది కూడా ఆయన సమగ్రంగా చెప్పడు, అంతా ఒక గొణుకుంటున్నట్టుగా, సో అలా అలా ఉంటాయి ఆయన కథలు. సో అలా నాకు అప్పటిదాకా అలవాటైన సాఫీగా తాపీగా సాగే కథలు, అనగనగా కథలకు అలవాటు పడిన నన్ను ఒక్కసారిగా ఒక మహాప్రవాహంలోకి తోసేసినట్టు అయిందనమాట ఆయన కథలు చదవగానే. తర్వాత నేను ఈయన కథలు ఈయన కథల్లో ఉన్న గొప్పతనం ఏంటి అని నేను ఆలోచించడం మొదలుపెట్టాను అనమాట. మొదలుపెడితే నాకేమనిపించిందంటే, మనకున్న చాలామంది అంటే నైంటీ నైన్ పర్సెంట్ కథకులు భౌతికమైన ప్రపంచాన్ని, ప్రకృతిని, లేకపోతే బయటికి మనకు కనిపించే ప్రవర్తనని చిత్రించారు. కానీ త్రిపుర లాంటి చాలా కొద్ది మంది కథకులు మాత్రం మనిషి అంతరంగాన్ని చిత్రించే సాహసం చేశారు. ఎందుకంటే నా దృష్టిలో అంతరంగాన్ని చిత్రించడం మరింత కష్టమైన పని. ఎందుకంటే ఈ అంతరంగపు సూక్ష్మ విశేషాలు అంటే ఏవైతే ఉన్నాయో మన అవి చాలా అమూర్తమైనవి, అంటే చాలా అబ్స్ట్రాక్ట్ థాట్స్ అనమాట అవన్నీ. వాటిని పదాల్లో పెట్టడం అంత ఈజీ కాదు. కానీ మనలోనే చాలామందికి ఈ అంతరంగాన్ని తరిచి చూసుకోవడం గొప్ప ఆసక్తి. సో ఇంకా త్రిపుర లాంటి గారి వాళ్ళకైతే అదొక అనివార్యమైన అవసరంగా ఉంటుంది. అంటే ఎందుకంటే త్రిపుర కథలు చదివితే అవి ప్రయత్నించి రాసినట్టుగా లేకపోతే అనుకుని రాసినట్టుగా ఉండవు. అవన్నీ అలా వచ్చాయన్నమాట. అంటే అవి ఒక అనివార్యంగా బయటకు వచ్చాయి. సో అలాంటి కథలు అనమాట అవి. అలాగే ఆ యంత్రంగా పోకడలను ఒడిసి ఒడిసిపుచ్చుకుని చిత్రించడంలో త్రిపుర గారికి ఉన్న నేర్పు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వీటికి ఇలాంటి కథలు రాయడానికి మనకున్న భాష, ఈ సారస్వత మర్యాద, ఊహ ఇవేం సరిపోవు. ఒక్కోసారి అడ్డం కూడా వస్తాయి. అందుకని ఈ అంతరంగాన్ని సృష్టించడానికి తనదైన భాష, అభివ్యక్తి అవసరమవుతాయి. సో అలాంటి టెక్నిక్ని ఆయన సాధించి ఈ అంతరంగాన్ని అద్భుతంగా చిత్రించారు. మనం బయట చూస్తే అవన్నీ గొణుగుళ్లాగా, నేను ముందు చెప్పినట్టుగా గొణుగుళ్లాగా లేకపోతే అసంబద్ధంగా ఉన్మాద ప్రలాపనలా ఉంటాయి. కానీ ఆ వాక్యాల వెనుక ఒక అపురూపమైన కథ, అపురూపమైన పరిశీలన, ఇవన్నీ మనకి జాగ్రత్తగా చూస్తే అర్థమవుతాయి అన్నమాట.
కొన్ని వాక్యాలు చదువుతాను నేను ఇప్పుడు ఆయన కథల్లోవి, రెండు వాక్యాలు చదువుతాను మీకు ఐడియా రావడానికి. జ్ఞాపకాల ముక్కల అస్తవ్యస్తపు సముదాయమే జీవితం కాబోలు. మనం ఉందనుకున్న ప్యాటర్న్ అసలు ఉన్నది కాదు. మానవ జీవితం మీద మనం మన అవసరాల కోసం ఇంపోజ్ చేసింది. ఆ ప్యాటర్న్ లేకపోతే జీవితం సాగదు. జీవితంలో ఎప్పుడో గాని సమయాలు రావు మనిషి శక్తినంతటినీ పరీక్షించేందుకు. ఆ సమయాల్లోనే నిద్రకళ్ళతో జవాబులు ఇచ్చానా? ఇచ్చిన జవాబులు, చేసిన పనులు, వాటి అర్థాలను వెతుక్కోవడం. ముళ్ళు బిగుస్తాయి, విప్పబోతే ఇంకా గట్టిగా. సో ఆయన కథనంలో ఒక మహానదికున్న వేగ ఉన్నంత వేగం ఉందనిపిస్తుంది నాకు. అందుకే ఆ ప్రవాహంలో కొట్టుకుపోని వాళ్ళు అరుదు. సో ముందు నుంచి ఎక్కువ చదువుకున్నది, ఎక్కువ ఇష్టపడింది కవిత్వమేనని, అందుకే తన వచనం కూడా కవిత్వంలాగే ఉంటుందని అంటారు ఆయన. అందుకే పాలగుమ్మి పద్మరాజు గారు ఆయన మొదటి ఎడిషన్ అదే కథల పుస్తకానికి ముందు మాట రాస్తూ ఇది కవితల, కథల, కథల్లాంటి కవితల ఇలాంటి సందేహాలు వెలిబుచ్చారనమాట. వెలిబుచ్చి చివరిలో ఆయన అంటారు, నేను ఇలాంటి కథలు రాయగలనా అని అంటారనమాట ఆయన. సో అది ఒక కథకుడు మరో కథకుడికి ఇచ్చే ఎంతకన్నా గొప్ప ప్రశంస ఉండదని ఆయన ఉద్దేశం అనమాట. అలాంటి త్రిపుర గారు గత పాతికేళ్ళ నుంచి వైజాగ్లోనే ఉంటున్నారు. అంటే రిటైర్ అయిపోయాక వైజాగ్లోనే వచ్చి ఉంటున్నారు. నేను కూడా తొంభై నాలుగులో వైజాగ్ వచ్చిన తర్వాత చాలాసార్లు వాళ్ళ ఇంటి నుంచే, అంటే ఆ పాండురంగాపురం డౌన్లోంచే బీచ్కి వెళ్ళా కానీ ఆ సముద్ర పొడ్డున చిన్న అపార్ట్మెంట్లో మరో సముద్రం ఉంటుందని నాకు తెలియలేదు. సో అలా చాలా మిస్టీరియస్గా రెండు వేల పదకొండులో కనకప్రసాద్ గారు, మరొక వీరాభిమాని త్రిపుర గారి వీరాభిమాని రామయ్య గారు, వీళ్ళిద్దరి ద్వారా త్రిపుర గారి ఫోన్ నెంబర్ సంపాదించాను అనమాట. సంపాదించి ఆయన ఫోన్ చేసి రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఏడు ఉదయం పదకొండు గంటలకి వాళ్ళ అపార్ట్మెంట్ తలుపు తట్టారు. తడితే ఆయనే తలుపు తీశారు. నా ఎదురుగుండా ఇన్నాళ్ళ నుంచి వెతుక్కున్న త్రిపుర గారు, శేషాచలపతి, భాస్కర్, కళ్యాణి, సుశీల, వీరాస్వామి ఇలాంటి అపురూపమైన పాత్రల సృష్టికర్త. సో అనుభవం మాటల్లో చెప్పలే అనమాట అది. సో ఆయన చూస్తే ఆయన అక్షరాల కంటే కాంతివంతంగా కనిపించే ఆయన కళ్ళు, అప్పటికి ఆయనకి ఎనభై మూడేళ్ళు అనమాట. సో మూర్తిభవించిన కరుణలా ఉన్న ఆయన చూసి ఈయన ప్రపంచానికి చెందిన వ్యక్తి కాదని నమ్మకంగా అనుకున్నాను అనమాట. కూర్చున్నాక బెంగళూరులో ఏం చేస్తుంటావు, వైజాగ్లో ఇల్లు ఎక్కడ, ఇలా అన్ని వివరాలు అడిగారు. అంతా విన్నాక నవ్వుతూ you look very young అన్నారు ఆయన నవ్వుతూ. ఆయన కాఫ్కా కవితల పుస్తకం ఇచ్చారు. సో నా ఏటి ఒడ్డున కవితల పుస్తకం, నా మొదటి కవితా సంకలనం ఇస్తే తీసుకున్నారు. తీసుకుని ఏవో ప్రశ్నలు అడిగాను, అన్నిటికీ చాలా క్లుప్తంగా స్పష్టంగా సమాధానాలు ఇచ్చారనమాట. త్రిపుర గారి మౌనం గొప్పది. ఆ మౌనంలో మనం కూడా అలా ఆయన సమక్షంలో కూర్చోవాలి, ఇంకేం మాట్లాడకపోయినా పర్వాలేదు అనిపిస్తుండేది అనమాట.
తర్వాత ఆ రెండేళ్ళు అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడు వరకు ఆయన ఒక పది పన్నెండు సార్లు కలిసి ఉంటాయి. ఇప్పుడు వైజాగ్ వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఒక రెండు మూడు గంటలు కూర్చుని మాట్లాడడం. సో అలా తర్వాత ఎన్నోసార్లు ఫోన్లో కూడా మాట్లాడాను. త్రిపుర గారి మాటల్లో ఎవరిని కటువుగా విమర్శించడం కానీ మంచి చెడ్డలు బేరీజు వేయడం కానీ మనం చూడం అనమాట. సో నా కథలు ప్రింట్అవుట్ తీసి ఇచ్చాను అప్పటికి. ఇస్తే అది చదివి, your stories didn't suit my taste, but I like your poetry, so your simple and sweet, write more poems అన్నారనమాట నా కవితలు అవి చదివి. సో నేను మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఏమైనా ఉన్నాయని అడిగేవాడిని అనమాట. అడిగితే ఆయన దానికి అన్ని పాసింగ్ ఇన్ఫ్లుయెన్సెస్, కొంతమంది ఊసరవెల్లి కూడా అంటారనుకో అని నవ్వేవారు. Banaras, Jiddu Krishnamurti, Zen Buddhism, Kafka, Naxalism, existentialism ఇవన్నీ వీటి ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉండేదని చెప్పారనమాట. అలాగే I was actively involved in radical student movements in West Bengal అని కూడా చెప్పేవారు. నాకు నాకు కూడా ఈ జెన్ బుద్ధిజం మీద బాగా ఆసక్తి ఉండేది. అందుకని నేను మళ్ళీ మళ్ళీ అడిగేవాడిని, మీకు జెన్ బుద్ధిజం మీద ఇష్టం ఎలా కలిగిందంటే, ఆయన బర్మాలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ ప్రాక్టీసింగ్ బుద్ధిస్ట్ కోసం ఒక జెన్ యోగి సూచన మేరకు బుద్ధిస్ట్ టెక్స్ట్ చదివి వినిపించేవారట. జెన్ నాకు నచ్చుతుంది, it suits my nature, it doesn't ask you to practice anything, నాకు ఇలా కూర్చోవడం ఇష్టం, ఇలా కూర్చుంటాను అంతే అనేవారు. షేక్స్పియర్ వర్కే కానక్కర్లేదు, నా పేరు త్రిపురాంత కేశవరావు అని రాసినా సరే I consider that as work of literature because you are giving concrete form to something that is abstract అనేవారు. అలాగే మీకు ఇంగ్లీష్లో అంత ప్రావీణ్యం ఎలా వచ్చింది, అంత ప్రావీణ్యం ఉన్నా మీరు ఇంగ్లీష్లో కథలు ఎందుకు రాయలేదని అడిగితే, బాల్యం అంతా ఒరిస్సాలోనే అవడం వల్ల ఫౌండేషన్ అంతా ఇంగ్లీష్లోనేనని, తొమ్మిదేళ్ల దాకా ఫాదర్ ర్యాండ్ అనే ఒక న్యూజిలాండ్ స్కాలర్ దగ్గర ఇంగ్లీష్ నేర్చుకున్నానని, తర్వాత వైజాగ్ ఏవిఎన్ కాలేజీలో టేకుమళ్ళ రామారావు అనే మంచి లెక్చరర్ వాళ్ళు కూడా ఇంగ్లీష్ బాగా అబ్బిందని చెప్పేవారు. ఇంగ్లీష్లో నాకు తెలియని పదం లేదు అని ఆయన ఈ మాట చెప్తున్నప్పుడు కూడా ఆయనలో ఎక్కడా కొంచెం కూడా గర్వం లేకపోవడం చూసి నేను ఆశ్చర్యపోయేవాడిని అనమాట. తెలుగు మాత్రం చాలా కష్టపడి నేర్చుకున్నాను. తొమ్మిదో ఏట బాపట్లలో అక్షరాభ్యాసం జరిగింది. భారత పత్రికలు చదివి తెలుగు నేర్చుకున్నానని ఒక్క పదానికి అర్థం రాసుకుంటూ స్వయంగా డిక్షనరీ తయారు చేసుకున్నానని చెప్పేవారు. ఆయన బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకున్నారనమాట. ఆ అనుభవాలు మాత్రం చాలా ఉత్సాహంగా చెప్పేవారు. అంటే వైజాగ్లో ఉన్నప్పుడు చాలా పీలగా బెరుగ్గా ఉండేవాడిని, బెనారస్ వెళ్ళగానే ఒక్కసారి పంజరంలోంచి బయటికి వచ్చినట్టు బయటికి వెళ్ళినట్టు అయిందని, అక్కడే టెన్నిస్ ఆడేవాడిని, అక్కడ బలంగా తయారయ్యానని, ఒక పక్క థియోసఫికల్ సొసైటీతో, మరో పక్క సిపిఐతో సంబంధాలు, గంగానది, ఘాట్లు, ఇరవై ఏళ్ల వయసులోని ఉత్సాహం, ఈ స్టూడెంట్స్తో ఇంగ్లీష్ డ్రామాలు వేయించడం, అగ్రికల్చరల్ బీఎస్సీ అయిపోయాక ఎంఎస్సీ మధ్యలో ఆపేసి వెనక్కి వచ్చేయడం, తర్వాత ఒక మిత్రుడి సలహా మేరకు తిరిగి బీహెచ్యూలోనే ఇంగ్లీష్ ఎంఏలో జాయిన్ అవ్వడం, ఫైనల్ పరీక్షలో పాఠ్యాంశాలకు పరిమితం కాకుండా ఒక ఫిలాసఫర్లా ఒక వ్యాసం రాసి తీరా బయటకు వచ్చాక పాస్ అవుతానా లేదని బెంగతో షిమాగలం లింగప్ప అనే మిత్రుడి దగ్గరికి వెళ్ళిపోవడం, ఆ జోగ్ ఫాల్స్ దగ్గర పోకతోటల్లో బండేసుకుని తిరగడం. ఆ కాలంలోనే నాయుడుపేట నుంచి వాళ్ళ నాన్నగారు పంపించిన ఉత్తరాల కట్టలో తను యూనివర్సిటీ ఫస్ట్ వచ్చినట్టు, అదే కాలేజీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా నియమిస్తే అపాయింట్మెంట్ లెటర్ కూడా అందుకోవడం, బెనారస్లో ఆయన పరిచయాలు, తర్వాత మదనపల్లె, వైజాగ్, మ్యాండ్లే, జాజ్పూర్, త్రిపురలో ఉద్యోగ అనుభవాలు, ఇలా ఆయన ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు అనుభవాలు అలా ఎవ అది కూడా ఎవరికో జరిగినట్టు, అంటే ఇంకెవరికో థర్డ్ పర్సన్కి జరిగినట్టుగా చెప్తుంటే అవన్నీ మర్చిపోయి కూర్చుని విన్ వినేవాడిని అనమాట నేను. సో ఒకసారి నేను మీ కథల్లో ఆటోబయోగ్రఫికల్ ఎలిమెంట్స్ ఉంటాయంటారు కదా అంటే ఆయన అన్నారు, సాహిత్యం మనల్ని ప్రతిబింబించాలి, మనకు తెలిసిన జీవితాన్ని రాయాలి. ఏదో స్లమ్స్లో రెండు చక్కర్లు కొట్టించి రాస్తే దాంట్లో ఆత్మ ఉండదు. All my stories are in some way related to my life అన్నారనమాట. అలాగే మీ కథలు అర్థం కావు అంటారు కదా అంటే, అవును, ఇన్కంప్లీట్ వాక్యం అంటే నాకు ఇష్టం. జీవితంలోనూ కవిత్వంలోనే కొంత అర్థం కాని తత్వం ఉంది అనేవారు నవ్వుతూ. తర్వాత ఆయన కథల నేపథ్యాల గురించి చాలా వివరంగా నాకు చెప్పారనమాట. అంటే ఆ రెండేళ్ళలో బెనారస్లో చదువుతున్నప్పుడు మన్మోహన్ దాస్ అని ఒక బ్యాచ్మేట్ ఉండేవాట. ఆయన ఒరియా స్టూడెంట్. సో ఆయన ఇన్స్పిరేషన్తో సృష్టించిన బలమైన పాత్ర శేషాచలపతి. అంటే పాము కథలో శేషాచలపతి పాత్ర ఈ మన్మోహన్ దాస్ ఇన్స్పిరేషన్ అనమాట. అలాగే బర్మాలో ఉద్యోగం చేస్తున్నప్పుడు అక్కడ కార్గో సామ్రాజ్యపు అధిపతి కృష్ణారెడ్డి అనే ఉండేవారంట ఆయన. అతని తర్వాత ఫకీర్గా మారి మారిపోయాట. సో ఆ కృష్ణారెడ్డి జర్కన్ కథలో వీరాస్వామిగా వీరాస్వామి పాత్రకి ఇన్స్పిరేషన్ అనమాట. అలాగే వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ జంక్షన్లో షణ్ముఖానంద్ విలాస్ అనే హోటల్ ఉండేది. అక్కడ కూర్చుని వచ్చే పోయే వాళ్ళ సంభాషణల్ని గమనించినప్పుడు అనుభవాలు హోటల్లో, ఆ హోటల్లో కథంతా ఆ హోటల్లో జరిగిన సంభాషణలే. సో అదొక కొత్త ప్రయోగం అనమాట. అలాగే త్రిపురలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ముగ్గురు నక్సలైట్లకి నెల రోజులు ఆశ్రయం ఇచ్చారట త్రిపుర గారు వాళ్ళ ఇంట్లో. తర్వాత ఆ సహాయం చేసిన వాళ్ళు ద్రోహం చేయడంతో ఆల్మోస్ట్ అరెస్ట్ అయ్యే సిచ్యువేషన్ వచ్చి ఈ నర్వస్ బ్రేక్డౌన్ అయ్యి పిచ్చి ఆసుపత్రిలో కొంచెం కాలం ఉండి అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత రాసిన కథ అభినిష్క్రమణ. అలాగే చుట్టూ హౌరా నది, వందలాది సరస్సులు, వెదురు కాటేజీ, కాటేజీ బంగ్లా వాళ్ళ ఇల్లు అనమాట. అలాగే రెక్కలో ఎగిరిపోయిన పిల్లలు, ఆ సరస్సులోకి వలస వచ్చే పక్షులు. ఈ నేపథ్యంలో అగర్తలలో మొదలుపెట్టి రిటైర్ అయిపోయిన తర్వాత వైజాగ్ వచ్చి పూర్తి చేసిన అద్భుతమైన ఆఖరి కథ వలస పక్షుల గానం. సో ఇలా ఆయన కథా నేపథ్యాలు చెప్తుంటే వినే అరుదైన భాగ్యం నాకు దక్కిందనమాట.
ఒక ఇంటర్వ్యూలో ఆయన ఇలా అన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే త్రిపుర కథల్ని అర్థం చేసుకోవడానికి ఈ వాక్యాలు చాలా చాలా అవసరమని నేను అనుకుంటాను. అదేంటంటే, కన్ఫెషనల్ ఎలిమెంట్ లేని సాహిత్యం సాహిత్యం కాదు, అది ఇంకేమైనా కావచ్చు. ఎంతమంది సమాజం గురించి రాయడం లేదు, అది వేరే సాహిత్యం. టెలిఫోన్ డైరెక్టరీ కూడా ఒక రకమైన సాహిత్యమే, దాన్ని చూస్తూ కూడా ఇమాజినేషన్లోకి పోవచ్చు. కన్ఫెషనల్ ఎలిమెంట్ లేనిది సాహిత్యం కాదు అనేది నాకు సంబంధించిన అభిప్రాయం. నా కథల్లో కన్ఫెషనల్ ఎలిమెంట్ ఉంటుంది, అటువంటి సాహిత్యానికి నేను రెస్పాండ్ అవుతాను. త్రిపుర కథలను అర్థం చేసుకోవడానికి ఈ వాక్యాలు చాలా అవసరం నేను అనుకుంటాను. ముందు చెప్పినట్టుగా అసలు ఈ త్రిపుర ప్రతిపాదిస్తుంది ఈ కన్ఫెషన్ ఏమిటి అని నేను చాలా కాలం ఆలోచించి త్రిపుర గారిని, కనకప్రసాద్ గారిని రకరకాలుగా అడిగి నేను తెలుసుకున్నది, నాకు అర్థమైంది ఇది. అదేంటంటే, మన రచయితలకి చాలామందికి అనుభవమే, మనం రాయాలనుకున్నది వేరు, తీరా చూసాక రాసింది వేరు. ఇలా ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే మన ఫండమెంటల్ మ్యూజ్ ఏదైతే ఉందో, అంటే మన మౌలికమైన ఇన్స్పిరేషన్ ఏదైతే ఉందో దానికి భయం వల్లనో, భ్రమల వల్లనో, లేకపోతే మనం ఎక్కడ బయటపడిపోతామనో కొన్ని అబద్ధపు తొడుగులు ముసుగులు వేసి ప్రదర్శించడం వల్ల. సో అవేవీ లేని సృజనలు ఎలా ఉంటాయంటే త్రిపుర కథల్లా ఉంటాయని చెప్పొచ్చు. నామిని కథలు, కనకప్రసాద్ కథలు కూడా అలా ఉంటాయి. అందుకే అవి చదివినప్పుడు ఏదో స్నానం చేసినట్టుగా ఉంటుంది. అంటే వాటిలో కరిగించగల శక్తి ఉంటుందన్నమాట. సో కనకప్రసాద్ గారు ఒక వ్యాసంలో ఈ కన్ఫెషన్ గురించి మరి మరింత ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా రాశారనమాట. త్రిపుర సాహిత్యం అని పరిగణించే రచనల్లోన మనిషి స్వభావాన్ని గురించి, బతుకుని గురించి ఒక నేరాంగీకరణ లాంటి ఒప్పుకోలు, అంటే కన్ఫెషన్ ఉంటుంది. కల్పన నిజం కానక్కర్లేదు, కానీ దానిలోని ఈ ఒప్పుకోలు పాఠకుల్ని కదిలిస్తుంది. లౌకికంగా కేవలం అబద్ధమైన కల్పనలో ఈ ఒప్పుకోలు ఒక అంతర్లీనమైన నిజంగా ఉంటుంది. ఇది లేని రచనలో మౌలికంగా ఏదో అబద్ధం ఉంది. అంటే వాస్తవం కాని కల్పనను చదివి పాఠకుడు దాని వెనక అంతర్లీనంగా ఉన్న కవి అబద్ధాలు ఆడుతున్నాడో లేదో కూడా పోల్చుకోగలుగుతాడు. సో అది త్రిపుర గారు ప్రతిపాదించిన కన్ఫెషన్. సో ఇది చాలా అవసరం అనమాట త్రిపుర గారి కథల్ని అర్థం చేసుకోవడానికి. పోతే ఇతర రచయితల్లో కనిపించే కీర్తికాంక్ష, రచనల మీద విపరీతమైన మమకారం, ఇలాంటి బలహీనతలు ఆయన మచ్చికైనా కనిపించేవి కావు. నిజంగా ఒక దీపస్తంభంలాగా యాభై ఏళ్ళుగా ఒంటరిగా స్థిరంగా నిలబడ్డారనమాట ఆయన. నాకు ఈ కవులు, కళాకారులు అంటే ఏదో ఒక ప్రత్యేకమైన మనుషులు అనే భావాన్ని కూడా ఆయనే పోగొట్టారు. కొంతమందికి అలా బాగా రాయడం వస్తుంది అంతే, అంతకంటే ఏం లేదు అనేవారు. అలాగే పెర్స్పెక్టివ్స్ వాళ్ళు త్రిపుర గారి కథలు మూడో ముద్రను వేసినప్పుడు రమణజీవి గారు మొదట్లో నాలుగు వాక్యాలు రాశారు.
అదేంటి చదువుతాను. ప్రతి క్షణము అనుభవిస్తున్నప్పటికీ అపరిచితంగానే మిగిలిపోయే అస్తిత్వ సముద్రాన్ని, దాని మీద గదులు గదులుగా నివసించే అద్దపు నురగను ఏకకాలంలో స్పృశించిన త్రిపుర వంటి కథకుడు భారతదేశంలో మరొకరు లేరు. ఈ చదివేవాడిని నాకు చెప్పి నవ్వుతూ, ఈ వాక్యం చూసావా, as if he has read the entire Indian literature అని నవ్వారనమాట. అలా మనం ఏదైతే గొప్ప అనుకుంటామో దాన్ని అంతటిని ఆయన తగ్గించేసేవారు. నేను లాస్ట్ టైం కలిసినప్పుడు త్రిపుర గారికి ఎనభై ఐదేళ్ళు అనమాట. అంటే ఆయన చనిపోవడానికి ఒక రెండు నెలల ముందు కలిసే ఆయనకి, అప్పటికి ఎనభై ఐదేళ్ళు ఆయనకి. I lost interest in everything, books అన్నీ అందరికీ ఇచ్చేసాను, నాకు ఇంకా లిటరేచరు ఆర్ట్ ఏమీ అక్కర్లేదు అనేవారు అప్పుడు. సో హారతి కర్పూరంలోని పరమార్థం నాకు ఆయన చూసాక అర్థమైంది. అందుకే ఉజ్వలంగా వెలిగిన కర్పూరపు గుర్తులేవి లోపలే తప్ప బయట మనకి కనిపించవు అని రాయగలిగాను. ఆయన కథలు చదివాను, ఆయన్ని కలిశాను, ఆయన వాత్సల్యాన్ని ప్రేమని పొందగలిగాను. అలాగే కనకప్రసాద్ గారు ఎప్పుడూ ఒక మాట అనేవారు అనమాట, త్రిపుర కథలు ఆయన ప్రజ్ఞ లోతులకి చిన్నపాటి మచ్చుతునకల్లా ఉండి త్రిపుర గారే ఉండగా ఇవెందుకులే అనిపిస్తాయి. ఈ మాటలు నేను అనుభవించగలిగాను అనమాట. అంటే ఆయన కనకప్రసాద్ గారి మాటలు నేను అనుభవించగలిగాను. అలా త్రిపుర గారిని దృష్టిలో పెట్టుకుని రాసిన మరో కవితతో ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. ఏదీ దాచుకోదు, ఆత్మకథ రాసుకోదు, ఎంత అందమైన పూలనైనా సాయంత్రానికి రాల్చేసుకుంటుంది. ఈ చెట్టును చూస్తే నాకు అసూయ. Thank you.